బ్రేకింగ్ చూస్తున్నాం. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీతో వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల భేటీ ముగిసింది. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసే యోచనలో ఉన్న షర్మిల ఇవాళ బ్రదర్ అనిల్తో కలిసి సోనియా గాంధీని కలిసి తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు మేలు జరగాలన్నదే తన ప్రయత్నమన్నారు. ప్రజా సమస్యలు పట్టించుకొని కేసీఆర్ సర్కారుకు సమయం దగ్గర పడిందని హెచ్చరించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, సోనియా గాంధీతో వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల భేటీ ముగిసినట్లుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్టీపీని విలీనం చేస్తారంటూ చాలా కాలంగా కూడా ఆ ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ మేరకు గతంలో కూడా షర్మిల అనేక సార్లు కూడా పార్టీకి సంబంధించి జాతీయ నాయకత్వంలో డికే శివకుమార్ అలాగే ఇతర నేతలు, ముఖ్య నేతలు ఎవరైతే ఉంటారో వారందరితో కూడా కేసీ వేణుగోపాల్ తో కూడా పలుమార్లు చర్చలు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో కూడా వైఎస్ఆర్టీపీ అధినేత వైఎస్ షర్మిల అలాగే ఆమె భర్త అనిల్ కుమార్ కూడా కలిసి చర్చలు జరిపారు. అయితే పార్టీకి సంబంధించి విలీనం చేస్తే కనుక తెలంగాణ ప్రాంతానికి తాను పరిమితం అవుతానంటూ కూడా షర్మిల చర్చిస్తున్న నేపథ్యంలో అయితే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించి రాష్ట్ర పార్టీ నాయకత్వం మాత్రం షర్మిల ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి పరిమితం అయ్యేందుకు మాత్రం సుముఖత వ్యక్తం చేయనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చర్చలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. ఒకవేళ పార్టీని విలీనం చేయలేకపోతే ఆ పొత్తు పెట్టుకొని కూడా వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకునే అంశాన్ని కూడా ప్రతిపాదించినట్లు కూడా తెలుస్తుంది. ఒకవేళ పార్టీని విలీనం చేస్తే తెలంగాణ ప్రాంతానికి మాత్రమే తాను పరిమితం అవుతానంటూ కూడా ఆ షర్మిల అధిష్టానం ముందు ఒక ప్రతిపాదన అయితే పెట్టారు. ఈ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ స్థానిక నాయకత్వం ఆ మేరకు అంగీకరించినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ పార్టీ ప్రచారంతో భాగంగా అదేవిధంగా పాలేరు నుంచి పోటీ చేయాలనేది కూడా ఆ షర్మిల ముఖ్య ఉద్దేశంగా కూడా కనిపిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర పార్టీ స్థానిక నాయకత్వం అంగీకరించని ఆ నేపథ్యంలో కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపించాలి, ఎంపీగా కాంగ్రెస్ ఎంపీగా కూడా షర్మిలకు అవకాశం ఇవ్వాలని కూడా కేంద్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం అయితే భావిస్తుంది. దీంతో పాటు మరో ప్రతిపాదన కూడా ఉంది. ఇప్పటికే ఏపీలో సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఓటు బ్యాంకు జగన్ వైపు టర్న్ అయినటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం అనేది షర్మిలను లోకల్ గా ఉండేందుకు అంగీకరించని నేపథ్యంలో కడప లోక్సభ బరి నుంచి కూడా కడప ఎంపీగా కూడా పోటీ చేయించే అవకాశాలను కూడా పార్టీ భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ అక్కడ కాంగ్రెస్ పార్టీని తీసుకోవడానికి ఉన్నటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే జగన్ వైపు టర్న్ అయిందో ఆ ఓటు బ్యాంక్ ఇక్కడ తిప్పుకోవడం సాధ్యమవుతుందని కూడా కాంగ్రెస్ పార్టీ అంచనాలు భావిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి విలీనమైన లేదా మద్దతుగా దాదాపు విలీనం అనేది చాలా ఎక్కువ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే షర్మిల కామెంట్స్ అలాంటి కామెంట్స్ చేసింది. ఇప్పటికే కేసీఆర్ కు సంబంధించి చెడు రోజులు ప్రారంభమయ్యాయి, అధికారం కోల్పోవడము ఖాయమనే ప్రకటనతో పాటు ఏదైతే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనేది తన తండ్రి లక్ష్యము, రాజశేఖర రెడ్డి లక్ష్యం మేరకే తాను కూడా పనిచేస్తాననేటువంటి ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. దీన్ని బట్టి దాదాపు వైఎస్ఆర్టీపీని విలీనం చేయడం ఖాయం అనేది సంకేతాలు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ నాయకత్వం ఎట్లాంటి స్పందిస్తుంది అనేది కూడా చూడాలి. దీంతో పాటు తెలంగాణకు సంబంధించి ఎలక్షన్లు ముందుగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ ఎలక్షన్ల ప్రచారంలో కూడా షర్మిల పాల్గొంటుంది. కానీ తెలంగాణ కేవలం ఎన్నికల ప్రచారానికే పరిమితం అవుతారా లేదా తాను ఆశించిన మేరకు పాలేరు నుంచి అవకాశం ఇస్తారా లేదా అనేది కూడా తేలాల్సి ఉంది. ముఖ్య ఏదేమైనప్పటికీ ఏపీ లేదా కర్ణాటక నుంచి ఆ ఎంపీ ప్రపోజల్ కు మాత్రం దాదాపు షర్మిల అంగీకరించినట్టుగా తెలుస్తుంది. దాంతో పాటు వైఎస్ఆర్టీపీ విలీనం అనేది కూడా దాదాపు ఖాయమైనటువంటి సంకేతాలు కూడా ప్రస్తుతం ఉన్నాయి. Sujatha.
Right, thank you Ramesh.